ఎందుకు మనం thank you, I love you అనుకోవాలి అనేది మీకు ఈరోజు చాలా జాగ్రత్తగా అర్థం కావాలి. ఇది కనుక మీకు అర్థమైతే పిల్లలు అద్భుతమైన రిజల్ట్స్ మీ సొంతమవుతాయి. రిజల్ట్స్ అంటే ఊరికే రాము, కలియుగంలో ప్రారబ్ధ కర్మలను తెచ్చుకొని వస్తాము. తాత ముత్తాతలు ఏడు జనరేషన్స్, అలాగే పిళ్ళయ్య గారు చెప్పినట్టుగా పాస్ట్ లైఫ్లో సోల్ డిఎన్ఏ నుంచి కూడా తెచ్చుకుంటాం. అన్నీ ఏమేమి ఎటు తిరిగాము అన్నీ. సో అందరికీ ఏం చేయాలి, ఎలా చేయాలి? సో ఓన్లీ ఒకటే ఒకటి Hooponopono. నా చైల్డ్ని పట్టుకొని తీసేయి తల్లి, అది నాది కాదమ్మా, అది నాది కాదు, తీసేయి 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 చెప్పగలగాలి ఆన్ గోయింగ్. బంగారు తల్లులు అండ్ బంగారు తండ్రులు, ఎందుకు మన గురించి మనం తెలుసుకోవాలి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. తెలుసుకోకపోతే మనం అదే కార్మిక వీల్లో ఉంటాం. అంటే కర్మ అటే అటే చూస్తూ ఉంటాం, క్రియేషన్ అదే జరుగుతుంది. గొప్పగా ఏం జరిగిందంటే ఏమోనండి నాకు గొప్పగా ఏం జరగలా, డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, అకౌంట్లో ఉన్నాయా, స్థిరత్వం ఉందా లేదు, ఫీలింగ్ ఆఫ్ నేను సర్టెన్ అనేది ఉందా, నెక్స్ట్ ఏం జరుగుతుందో భయం లేకుండా చెప్పగలుగుతామా, పిల్లలకి ఇలా జరుగుతుంది అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాము, పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా హెల్త్కి ఏమవుతుందో అని ధైర్యంగా ఉండగలుగుతున్నామా? లేదు. కాబట్టే అదే కర్మ అని మన బాడీ పాడైపోతుంది, మన పిల్లలు ఎమోషనల్లీ స్ట్రాంగ్గా లేరు. ఒక ఒక ఫారెస్ట్లో కనుక ఒక యానిమల్ వచ్చి ఇంకో యానిమల్ తింటుందేమో అన్నంత భయంతో ఎవరు వస్తారో, ఎటు నుంచి వస్తారో, ఎవరు అరుస్తారో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎలాగా, ఎవరు జాబ్ ఇస్తారో, ఎవరు జాబ్ ఎవరో, క్లయింట్స్ అసలు వస్తారో రారో, బిజినెస్ ముందుకెళ్తుందా లేదా, ఎవ్రీథింగ్ ఇదే కదండి. ఇంతకు మించితే ఇంకేం లేదు కదా. ఈ అన్సర్టెనిటీ నుంచి మనం వెళ్ళాలి అంటే ఈ అద్భుతమైన Hooponopono అనేది ఎలా ఉపయోగపడుతుంది? అసలు Hooponopono అంటే ఏంటి? మీరు ఎంతమంది ఆ Hooponopono చేసే ఫోర్ స్టేట్మెంట్స్, అబ్బా నాకు దేవుడితో నాకు సంబంధం లేదు, దేవుడి పూజ కదా నేను చేయాల్సింది, I'm sorry please forgive me ఏంటి అనే వాళ్ళు ఉంటారు. అంటే మనం తెలుగు లాంగ్వేజ్లో క్షమించండి, నేను నేను మీకు కృతజ్ఞతలు అని ఏదైతే గ్రాంధిక భాష ఉందో అది మనకి ఇప్పుడు వాడుకలో లేదు. ఆ భాష అంటే లైక్ సత్యయుగం, త్రేతాయుగంలో భాషలు ఇప్పుడెప్పుడే మీరు ఏదైనా సినిమాలు చూస్తూ ఉంటారు కదండి, మనం రామాయణ మహాభారతాలు అక్కడ చూసినప్పుడు కానీ, మేము ఇప్పుడు డాన్స్ డ్రామాస్ చేసినప్పుడు కానీ ఆ భాష డిఫరెంట్గా ఉంటుంది, ఆ శ్లోకాస్ డిఫరెంట్గా ఉంటాయి, ఆ రచన డిఫరెంట్గా ఉంటుంది, అవునా కదా? సో ఆ భాష కాదు కాబట్టి మంది, సో మనం thank you, I love you అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి, మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం కాబట్టి ఆ భాష మనకి పట్టదు కాబట్టి, ఆ డ్రెస్సులు కూడా మనం వేసుకోం కాబట్టి ఆ ఆ యుగంలో ఉన్నది.
ఇప్పుడు మనం ఏమి వాడుకలో ఉన్నామో the same ritual, I'm sorry, please forgive me, thank you, I love you అందరూ కూడా ఉపయోగించవచ్చు. అంటే పెద్దవాళ్ళు కానీ, ఓన్లీ మా అమ్మమ్మకి ఇప్పుడు చెప్పినా కూడా ఫర్గివ్ మీ, అమ్మమ్మకి నాలుక తిరగకపోయిన భాష I'm sorry, please forgive me అని అయితే thank you, I love you అంటుంది అమ్మమ్మ. నేను అమ్మమ్మకి చెప్తాను, she ninety plus years. So అమ్మమ్మ నువ్వు thank you, I love you అనుకో. మా అత్తయ్య గారు ఉన్నారు ఎయిటీ సిక్స్ ఇయర్స్, ఆవిడకి కూడా నేను చెప్తాను, అత్తయ్య గారు thank you, I love you అనుకోండి చాలు అని చెప్తాను. సో రామ రామ అని మీకు ఇష్టమైన దేవుడి పేరు పెట్టండి. మా అమ్మమ్మని అడిగితే నాకు శివయ్య ఇష్టం ఉంటుంది. Okay Shiva, thank you, I love you Shiva అనుకోమ్మా. మా అత్తయ్య గారికి Rama, okay thank you, I love you Rama, ఏదైనా అనుకోవచ్చు, అదే జీసస్. కానీ ఇక్కడ ఎందుకు మనం thank you, I love you అనుకోవాలి అనేది మీకు ఈరోజు చాలా జాగ్రత్తగా అర్థం కావాలి. ఇది కనుక మీకు అర్థమైతే పిల్లలు అద్భుతమైన రిజల్ట్స్ మీ సొంతమవుతాయి. రిజల్ట్స్ అంటే ఏంటి? మనం ఛాలెంజెస్ నుంచి బయటపడతాం. ఏం డబ్బులు లేకపోయినా, మనీ లేకపోయినా, నువ్వు జస్ట్ దేవుణ్ణి ఏం ప్రా ప్రార్థించినా, ఎలాంటి గాడ్ని ప్రార్థించినా, ఎన్ని పూజలు చేసినా సర్ఫేస్ లెవెల్లో నీ నాలిక, నీ త్రోట్ చక్ర చేస్తుందే కానీ హార్ట్లో ఎంట్రీయే లేదు నీకు. Love, forgiveness about everybody and every situation. ఇప్పుడు నాకు డబ్బులు లేవు, లవ్, ఫర్గివ్. ఇప్పుడు నాకు పెళ్లి జరగట్లేదు, సపోజ్ మీకో మీ పిల్లలకో, సపోజ్ ఉద్యోగం రావట్లేదు, ఏం చేయాలి? ఎందుకు ఈ Hooponopono అంత ఇంపార్టెంట్? ఇదేదో Hooponopono ఏదో నాలుగు చాంట్ చేసేసుకుందాం అనుకుంటున్నారు కదండి. This is complete spirituality returning back in the కలియుగంలో. I'm sorry, please forgive me. Just వర్డ్స్కి ఉందండి పవర్. ఎందుకంటే love and forgiveness is God. మీరు ఎప్పుడైనా చూసారా అండి, ఎవరన్నా అరుస్తున్న వాళ్ళని ఏంటి నాన్న అనగానే వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నారు. మీరు లేకపోతే ట్రాఫిక్లో మిమ్మల్ని ఓవర్టేక్ అరుస్తున్నారు మిమ్మల్ని, I'm sorry అనగానే వాళ్ళు మై వాళ్ళు ఎలా ఎలా మెల్ట్ అవుతారండి. మీ పిల్లలు కూడా ఎప్పుడైనా అరుస్తున్నప్పుడు అది కాదు నాన్న అని మీరు అనగానే వాళ్ళు ఎలాగా అయిపోతారండి. అసలు ఒకసారి చూడండి. మనం అది యూజ్ చేయట్లేదు. ఎందుకు యూజ్ చేయట్లేదు? ఎదుటివాడు రియాక్షన్ అవ్వ, అసలు మాట మాట్లాడంగానే డిఫెన్స్ మెకానిజంలో ఉన్నా, వీడేమంటాడు నన్ను, వీడికి ఇప్పుడు ఇది అనపోతే బాగుండు, ఇది అంటాడేమో, వీళ్ళు ఇలా అంటారేమో, అమ్మో డబ్బులు వస్తే బాగుండు, పిల్లలు ఫోన్ చేస్తే నాకు వాళ్ళ రిజల్ట్స్ చెప్తే బాగుండు, లేకపోతే ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్తే బాగుండు, పరీక్ష బాగా రాస్తే బాగుండు. ఎందుకు ఎంతసేపు బయట చూస్తున్నాం, కానీ బయట నాలో ఏముందో అదే అది మీకు అర్థమయ్యే వరకు ఇక్కడున్నది తప్ప మీరు ఏది చూడరండి. ప్రతి రిలేషన్షిప్ మీ అద్దమని, నువ్వు ఏది మార్చుకోవాలి, ఏది క్లీన్ చేయాలి Everybody is a teacher అని, గురువు అని. ప్రతి relationship, especially tough relationships are super gurus అని, అంత లైట్ని నేను మార్చగలే శక్తి నా దగ్గర ఉంది కాబట్టే అలాంటి ఛాలెంజెస్ని తెచ్చుకుంటానని, తాత ముత్తాతల యాన్సిస్టర్స్ని ఛాలెంజెస్ నేను తెచ్చుకుని నేను క్లీన్ చేయడానికి వచ్చానని, పర్టికులర్ మంత్లో నేను వస్తానని, ఒక్కొక్క మంత్ ఆఫ్ the birth అనేది, అంటే పుట్టిన మంత్ అనేది జస్ట్ లైక్ that కాదని, ఊరికే రాము, కలియుగంలో ప్రారబ్ధ కర్మలను తెచ్చుకొని వస్తాము. తాత ముత్తాతలు ఏడు జనరేషన్స్, అలాగే పిళ్ళయ్య గారు చెప్పినట్టుగా పాస్ట్ లైఫ్లో సోల్ డిఎన్ఏ నుంచి కూడా తెచ్చుకుంటాం. అన్ని ఏమేమి ఎటు తిరిగాము అన్నీ. సో అందరికీ ఏం చేయాలి, ఎలా చేయాలి, సో ఓన్లీ ఒకటే ఒకటి Hooponopono. నా చైల్డ్ని పట్టుకొని తీసేయి తల్లి, అది నాది కాదమ్మా, అది నాది కాదు, తీసేయి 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 చెప్పగలగాలి. On going, thank you I love you, thank you I love you. మళ్ళీ ఈగోలో ఉండడం అంటే ఏంటి? మళ్ళీ భయపడ్డం, మళ్ళీ బాధపడ్డం, ఇక్కడ కూర్చొని శోకాలు, నాకేం రావట్లేదు, ఇప్పుడు నన్ను ఏం ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఏం చేయక్కర్లే, ఇక్కడున్న నీ చైల్డ్కి చెప్పడమే. తల్లి let go, let go, నీ జ్ఞాపకం ఏముందో, ఏవైతే చూసావో, ఏం తెచ్చుకున్నావో, విజ్ఞానమయ మనోన్మయ కోశాస్త్రం అంటే నాలెడ్జ్ రికార్డ్ చేసుకుంటుంది, ఎటు ఫైవ్ సెన్సెస్ ఏం నేర్చుకున్నాయో. అలాగే మన యాన్సిస్టర్ నుంచి ఎప్పుడు కూడా మీకు ఓన్లీ మీకు ఒక భయం బాధనే ఉండవు. యాన్సిస్టర్స్ యాన్సిస్టర్స్లో you can go to that extreme ancestors of all animals. అత్యంత అద్భుతమైన విజ్డమ్ ఉన్నది యానిమల్ is the snake. మన స్నేక్ నుంచి కూడా వచ్చాం, రెప్టైల్స్ నుంచి మనం మ్యామల్స్ అవుతాం, యాంఫిబియన్స్ అవుతాం, మ్యామల్స్ అవుతాం. మ్యామల్స్ అవడమే పాలిచ్చే జంతువులు అవుతాం మనం. ఏ ఏదైతే తల్లి అయితే రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉంటాయో, ఎవరైతే బిడ్డల్ని దగ్గర తీసుకొని ప్రేమిస్తారో మ్యామల్స్ లాగా, వాళ్ళు మనం గాడ్తో సమానం. అంటే ఏంటి? హార్ట్ దగ్గర పెట్టుకొని వాళ్ళని పెంచుతాం, హార్ట్ని పట్టుకొని వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తాం. అన్నిటికంటే అత్యంత అద్భుతమైంది అమ్మ. అమ్మ గాడు ఒకటే, అంటే అన్కండిషనల్గా కంప్లీట్ తన మన తన తన శరీరాన్ని కరిగించి తన శరీరంతో పాప శరీరం తయారు చేస్తుంది. Just like God, God అమ్మ. కానీ అదే అమ్మ ఈగోలో ఉంటే, అదే అమ్మ బాధపడుతూ ఉంటే, అదే అమ్మ ఇక్కడి నుంచి నిన్ను పెంచితే, సోలార్ ప్లెక్సస్ చక్ర, రూట్ చక్ర నుంచి హార్ట్లో ఉండాల్సిన అమ్మ పాప ఆమె ఉండలేదు, ఆమె సెల్స్ ఉండట్లా హార్ట్లో, ఆమె బాధపడుతుంది, ఆమె భయపడుతుంది, ఆమె కోప్పడుతుంది. నీకు పాలిచ్చేప్పుడు, నీ ఊంబులో ఉన్నప్పుడు కెమిస్ట్రీ, అమ్మతోనే కెమిస్ట్రీ వస్తుంది. కెమిస్ట్రీ అంటే అడ్రినలిన్, కార్టిజాల్ ఇస్తుంది అమ్మ భయపడినప్పుడల్లా. బిడ్డకి ఏమిస్తుంది? కార్టిజాల్. అండ్ ఏమేమి ఇవ్వాలి అమ్మ? హార్ట్లో ఉంటే ఏమిస్తుంది? Dopamine, serotonin, oxytocin. అమ్మ ఉండకపోతే నైంటీ నైన్ పర్సెంట్ మనం మన అమ్మలందరూ కూడా ఎప్పుడూ స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. పిల్లల్ని ఎలా చూడాలి, వాళ్ళకి మంచి బట్టలు ఎలా కుట్టించాలి, వాళ్ళని మంచి కారుల్లో ఎలా తిప్పాలి, వాళ్ళకి ఎన్ని నేర్పించాలి. కానీ మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, చదువు ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళకి గనక జాయ్ అండ్ సేఫ్టీ అంటే లైన్ లెంగ్త్ గీయకుండా, నానా పర్లేదు ఓడిపోయావా పర్లేదులే నాన్న నువ్వు మళ్ళీ గెలుస్తావు ఏం పర్లేదు. అమ్మే కాంపిటీషన్లో ఉంది, అమ్మ నా పిల్లోడు ఓడిపోయాడు వాడు ఫస్ట్ ర్యాంక్ రాకపోతే ఎలాగా కదా, అవునా కాదు? ఇక్కడ నేను కూడా ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను, నేనేం ఎక్స్క్లూజివ్ కాదు, నేను సూపర్ సూపర్ డీప్ ఈ ఈ విషయాల్లో పిల్లలు నా పిల్లలు ఇలాగే ఉండాలని అర్థం చేసుకోండి. నేను వాళ్ళకి నా పిల్లలే ఇలా ఉండాలి, నా పిల్లలే ఉండాలి, ఇంటెన్షన్ మంచిదే, కానీ వాళ్ళకి ఇచ్చింది ఏమి ఇచ్చాను నేను? కార్టిజాల్ అండ్ అడ్రినలిన్ ఇచ్చాను, కెమిస్ట్రీ. మరి ఈరోజు వాళ్ళు అది తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు? ఈగోలోనే ఉంటున్నారు. ఎవరికి దూరం అయిపోయారు? గాడ్కి దూరం అయిపోయారు. గాడ్ అంటే ఏంటి? లవ్. మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే ఏం చేయాలి? మీ రిలేషన్షిప్స్లో ఎవరు బాధపడుతున్నా doesn't matter, you don't you stop. ఇది నువ్వైతే you stop worrying. నువ్వు ఇక్కడ ఉండగానే మనకి కనెక్ట్ అయిన వాళ్ళందరూ గాడికి కనెక్ట్ అవుతారు. ఎందుకంటే సైకికి నాట్స్ వేసుకొని ఉంటాం కాబట్టి ఆ నాట్స్ అన్నిటిని ఎలా తీయాలి, ఎలా Hooponopono చేసుకోవాలి, ప్రతి మనిషికి ఎలా చేసుకోవాలి. ఫస్ట్ నువ్వు గాడికి కనెక్ట్ అయితే గాడ్ నుంచి నువ్వు ఎవరిని డైరెక్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా హీల్ అవుతారు.